పిల్లలు భవిష్యత్తులో మంచి నడవడికతో జీవించాలి అంటే తల్లిదండ్రులుగా మనం కొన్ని విషయాలను ఖచ్చితంగా పాటించవలసి ఉంటుంది. మరి అవి ఏంటో చూద్దామా? కొంతమంది పిల్లలకి పెరిగే కొద్దీ పెంకితనం, మొండితనం కూడా పెరుగుతూ ఉంటుంది. అలాంటి అలవాట్లు అనేవి ఉండకుండా ముందు నుంచి జాగ్రత్త పడాలి. చాలామంది పిల్లలు ప్రతిదానికి కోపం ప్రదర్శిస్తూ ఉంటారు. అటువంటి అప్పుడు parents వారిని బ్రతిమాలుతూ వారు ఏం చెప్తే అది చేస్తూ ఉంటారు. దానితో వారు బెదిరింపు ధోరణికి అలవాటు పడిపోతారు. అటువంటి ప్రవర్తనకు వారు అలవాటు పడకుండా చూడగలగాలి. పిల్లలు ఏది అడిగినా కొంతమంది తమకి కొనగలిగే శక్తి లేకపోయినా అప్పు చేసి మరీ వారు అడిగింది ఇస్తూ ఉంటారు. దానివల్ల పిల్లలకి మనం పడే బాధ, ఇబ్బందులు తెలియవు. కాబట్టి పిల్లలు అడిగింది వారికి ముఖ్యమా కాదా అనేది ఆలోచించి దాని ఉపయోగం పిల్లలకి అర్థమయ్యేలా చెప్పి వారు అడిగిన వస్తువు మీరు ఎలా కొని వారికి ఇవ్వగలిగారు అనేది మనం తెలియజేయగలిగితే పిల్లలు చిన్ననాటి నుండి తల్లిదండ్రులను అర్థం చేసుకుంటూ ఉంటారు. పిల్లల ఎదురుగా డబ్బు వ్యవహారాలను చెయ్యకూడదు. వారికి అర్థం చేసుకునే వయసు వచ్చే వరకు మీరు దాచే డబ్బు విషయాలను కానీ, ఆస్తి వ్యవహారాలను కానీ, బంగారు నగల గురించి కానీ తెలియకుండా జాగ్రత్త పడడం అవసరం. వాళ్ళకి కూడా పొదుపు చేయడం అనేది చిన్నప్పటి నుండి నేర్పించగలగాలి. వారికి ఒక వయసు వచ్చిన తరువాత అవసరమైతే మీరు వర్క్ చేసే చోటుకి తీసుకువెళ్ళగలిగితే తన తండ్రి తమ అవసరాల కోసం ఎంత కష్టపడుతున్నాడు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. ఒక్కొక్క చోట తల్లి కానీ తండ్రి కానీ ఎవరు మంచి చెబుతున్నా ఇంకొకరు వెటకార ధోరణి ప్రదర్శిస్తారు. ఈ పద్ధతి వల్ల తల్లిదండ్రి ఇద్దరిలో ఎవరో ఒకరంటే వీళ్ళకి చులకన భావం ఏర్పడుతుంది. కాబట్టి ఒకరు మంచి చెప్పేటప్పుడు మరొకరు మౌనం వహించడం మంచిది. పిల్లలకు పెద్దవాళ్ళను గౌరవించి మర్యాద ఇస్తూ మాట్లాడగలిగే సంస్కారం చిన్నప్పటి నుండి అలవాటు చేయగలగాలి. ఎప్పుడూ కూడా పెద్దవారు పిల్లల ఎదురుగా ఎదుటి వాళ్ళను దూషించడం కానీ, చులకనగా మాట్లాడడం కానీ, తప్పుడు పదాలు ఉపయోగించడం కానీ చేయకూడదు. అటువంటి చెడు లక్షణాలకి పిల్లలు తొందరగా అలవాటు పడే అవకాశం ఉంది. తినే విషయంలో కూడా ఒక చక్కటి పద్ధతిని అలవాటుగా చేయగలగాలి. పిల్లలు కందిపోతారనో లేదు వాళ్ళు చేయలేరోనో ఆలోచించకుండా ఆడపిల్లలైనా మగవారు అయినా అప్పుడప్పుడు ఇంట్లో పెద్దవారికి సహాయం చేసే పద్ధతిని అలవాటు చేయగలిగితే భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా ఉంటారు.
పెద్దవాళ్ళని ఎదిరించి సమాధానం చెప్పే ధోరణి అలవాటు కాకుండా చూసుకోవాలి. ముఖ్యంగా మగపిల్లలకు ఆడపిల్లలతో ఎలా ఉండకూడదో నేర్పించగలగాలి. ఏ విషయాన్ని అయినా పెద్దవాళ్ళకి చెప్పగలిగే ధైర్యం మన పిల్లలకు ఇవ్వగలగాలి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాం. Thank you.